Hi guys, this is Sai Kiran Ram here. How are you? చాలా రోజులైంది మీ ముందుకి ఇలా లైవ్గా కానీ వీడియో రూపంలో కానీ రావడం. ఎక్కువ షార్ట్స్ వీడియోసే పెడుతూ ఉన్నాను ఇన్ని రోజులుగా. అండ్ పోనీ లైవ్ వద్దామన్నా కూడా మా లొకేషన్లో సిగ్నల్ సరిగా ఉండవు, ఎందుకంటే షూటింగ్ ఎక్కడెక్కడ ఊరవతలు చేస్తుంటాం. దానివల్ల సిగ్నల్ లో అవడం వల్ల ఒక 1 or 2 times live వచ్చి మేము భంగపడి మిమ్మల్ని భంగపెట్టాం. సో అందువల్ల లైవ్స్ చేయలేకపోయాను. ఇవాళ ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. అదేంటనేది మీకు తెలుసు, సగం మంది ఆల్రెడీ గెస్ చేసే ఉంటారు. బట్ Guppedantha manasu అనే ఒక సక్సెస్ఫుల్ ప్రాజెక్ట్, దీనికి కోట్ల మంది ఫ్యాన్స్ ఉన్నారు. అది నిజం, అది జగమెరిగిన సత్యం. కొన్ని క్రోర్స్లో దీని వ్యూవర్షిప్ ఉంటుంది. అండ్ దీనివల్ల ఒక విపరీతమైన ఫ్యాన్ బేస్ కూడా ఉంది. మాకు కానివ్వండి, నాకు, జగతికి కానివ్వండి, ముఖ్యంగా Rishi వసు ఏంటది Rishi వసు పేరుకి చాలా భయంకరమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అండ్ ఈ సీరియల్ని చాలా ఎంజాయ్ చేశారు మీరు, అండ్ మేము కూడా చాలా ఎంజాయ్ చేస్తూ చేసాం ఇన్ని రోజులు. అండ్ మధ్యలో unfortunately Jagathi had to leave ఆమె పర్సనల్ రీజన్స్ కోసం. సో ఆ స్టోరీని తర్వాత చేంజ్ చేశారు, తెలుసు మీకు. ఈ మధ్య కాలంలో కొన్ని రోజులుగా Rishi రాలేదు. దానివల్ల చాలా రూమర్స్ స్టార్ట్ అయ్యాయి, ఇలా ప్రాజెక్ట్ వదిలేశాడు అని కొంతమంది, సినిమా చేస్తున్నాడు కాబట్టి ఇంకా ఇది చేయడు అని కొంతమంది, మీరు కావాలంటే చూసుకోండి ప్రాజెక్ట్ డెఫినెట్లీ ఉండడు, రీప్లేస్ అయిపోతాడు అని కొంతమంది. అలా ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాళ్ళు, ప్రాజెక్ట్కి సంబంధం లేని వాళ్ళు, అవుట్సైడర్స్ మెసేజ్లు పెట్టడం, యూట్యూబ్ వీడియోస్ చేయడం, అది చూసి మీ అందరూ నమ్మేయడం, నమ్మేసి నాకు, Vasudhara కి, అందరికీ, డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి కొన్ని వేల మెసేజ్లు, ఇలా ఏంటి Rishi వెళ్ళిపోతున్నాడా, ప్రాజెక్ట్ వదిలేసి వెళ్ళిపోతున్నాడా, రీప్లేస్ అయిపోతున్నాడా, అది ఇది అని. నేనేం చెప్పదలుచుకున్నానంటే, రిషికి కొన్ని కోట్ల ఫ్యాన్స్ ఉన్నారు Guppedantha manasu వల్ల, నిజమా కాదా? మరి అలాంటి గుప్పెడంత మనసుని తన అలా వదిలేసి ఫ్యాన్స్ మొహం మీద బురద జల్లి వెళ్ళిపోతాడా? మీరే ఆలోచించండి. అలా కేర్లెస్గా వెళ్ళిపోయే పర్సనా? పోనీ Rishi అని పక్కన పెడితే Mykesh అనే పర్సన్ అలా కేర్లెస్గా బిహేవ్ చేస్తాడని మీకు అనిపిస్తుందా? No. Is a very responsible person, is a very real person. అందువల్లే తనంటే మా అందరికీ పర్సనల్గా కూడా ఇష్టం. అండ్ ఇంత సక్సెస్ అయిన తర్వాత, ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చిన తర్వాత, ఇంత సక్సెస్ఫుల్గా జరుగుతున్నప్పుడు ఎవరైనా ప్రాజెక్ట్ని వదిలేసుకుంటారా? అది కూడా హీరోగా చేస్తున్న పర్సన్. నో. తన సినిమాలు ఆపర్చునిటీస్ వచ్చినవి నిజమే, సినిమా ఛాన్సెస్ వచ్చిన మాట నిజమే. అండ్ ఆ సినిమాల్లో తన మెల్లిగా కొంచెం బిజీ అయ్యే విషయం కూడా నిజమే. But that doesn't mean Guppedantha Manasu తను మానేస్తాడని దానికి అర్థం కాదు కదా. పాపం తనకు ఒక చిన్న ఇంజరీ అయింది, దానివల్ల దానిలోంచి కోలుకోవడానికి ఒక 1-1.5 మంత్స్ పడుతుందని ఇంజరీ అయిన వెంటనే చెప్పాడు. ఎంఆర్ఎస్ స్కాన్స్ దగ్గర నుంచి డాక్టర్స్ దగ్గర నుంచి అందరినీ మీట్ అయ్యారు ప్రొడ్యూసర్స్ వెళ్ళి. మరి ఆ మనిషి కోలుకోవాలి కదండి. సగం సగం కోలుకుని తన్ని తీసుకొచ్చి సీరియల్లో యాక్ట్ చేయించి గబుక్కుమని మళ్ళీ ఏదైనా అయితే ఇబ్బంది అవుతుంది కదా. తన హెల్త్ కూడా ముఖ్యమే కదా. అందువల్ల తను హీల్ అవుతున్నాడు, జాయిన్ అవుతున్నాడు. మీరు ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, బాధపడద్దు, మమ్మల్ని బాధ పెట్టొద్దు. ఏంటి వెళ్ళిపోతున్నాడు, అవుట్ సైడ్ ఛానల్స్ని నమ్మొద్దు మీరు అసలు. నేను ఏదన్నా పెడితే నమ్మండి, Vasudhara ఏదన్నా పెడితే నమ్మండి, Mukesh ఏదన్నా పెడితే నమ్మండి, డైరెక్టర్ గారు కుమార్ పంతం, చింటూ పంతం ఆయన ఏదన్నా పెడితే నమ్మండి, Guppedantha manasu ఫ్యామిలీ ప్రొడ్యూసర్స్ భూమి ఎంటర్టైన్మెంట్స్ కానీ ఉషారాణి గారు కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైనా రెస్పాన్సిబుల్ పీపుల్ పెట్టిన వీడియోస్ నమ్మండి. అంతేగాని వీడియోస్ కానీ పోస్ట్స్ కానీ ఎవరో మా దగ్గర వర్క్ చేయని పీపుల్, ఎవరో కేర్లెస్గా ఊరికనే మా పేర్లు చెప్పి కాయలు అమ్మేసుకునే వాళ్ళ దగ్గర వాళ్ళ ఈ కంటెంట్ మీరు నమ్మొద్దు దయచేసి. మన టీం దగ్గర వర్క్ చేస్తున్న వాళ్ళ మాట నమ్మండి, అంతే, వేరే ఏం లేదు. అది కూడా రెస్పాన్సిబుల్ పీపుల్ మాట మాత్రం నమ్మండి. ఓకే, సో అనవసరమైన రూమర్స్ మీరు మైండ్లో తెచ్చుకుని అమ్మో Rishi వెళ్ళిపోతున్నాడు, అమ్మో Vasudhara కూడా నెక్స్ట్ వదిలేస్తుంది, అమ్మో సాయి గారు కూడా చేయరు, ఇలాంటివన్నీ మీరు దయచేసి కొంతమంది ఈ కొత్త కొత్త యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు వాళ్ళ వ్యూస్ కోసం, వ్యూస్ ఎక్కువ రావాలి, లైక్స్ ఎక్కువ రావాలి, సబ్స్క్రైబర్స్ ఎక్కువ రావాలనే ఆ ఉద్దేశంతో ఏమన్నా కొంచెం హుక్ బేట్ అంటారు ఇలాంటి టైటిల్స్ని. ఆ టైటిల్ తేడాగా ఉంటుంది, ఆ వీడియో క్లిక్ చేస్తే వీడియోలో ఏముండదు, అలాంటివి పెడుతున్నారు కదండి జనరల్గా. అలాంటి వీడియోస్ ఏమన్నా మీరు చూసి నమ్మి మోసపోతున్నారేమో అని నా అభిప్రాయం. సో దయచేసి నమ్మొద్దు, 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 ఇలాంటి వీడియోస్ని నమ్మొద్దు, గుడ్డిగా నమ్మేసి బాధపడిపోవద్దు. Okay, so don't worry, Mukesh వస్తున్నాడు. Mukesh is going to continue with us. Guppedantha Manasu సక్సెస్ఫుల్గా ఉండింది, ఉంటుంది, ఉండబోతుంది కూడా. మీరేం వరి అవ్వద్దు. Keep continuing your affection on us. ఇంకేం చెప్పాలి, ఇంకేం చెప్పడానికి లేదు. I just came home. ఇప్పుడే షూటింగ్ అయ్యి ఇంటికి వచ్చాను. భోజనం చేసి మంచిగా పడుకుంటా, ఎందుకంటే రేపటి షూటింగ్కి రెడీ అవ్వాలి పడమటి సంధ్యారాగం కోసం. Okay, so take care, be happy. ఈ మధ్య కాలంలో కామెడీ వీడియోస్ కూడా చేయడానికి టైం దొరకలే, but don't worry, I start it soon. Start చేసి త్వరలో మీ అందరినీ మళ్ళీ నవ్విస్తాను. Okay, see you.